మంజు. హలో, ఎవరు?
హలో హలో
హలో, ఎవరు?
నమస్తే అండి.
నమస్తే, ఎవరు?
హలో
నమస్తే, ఎవరు చెప్పండి.
ఆ, మేడం, నేను గతంలో మాట్లాడాను మీతో ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్.
చాలామంది మా చాలామంది మాట్లాడుతారు.
Journalist.
మీ పేరేంటి?
నా పేరు సైదా మేడం.
ఓకే, చెప్పండి చెప్పండి.
అదే ఈ అమ్మాయి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ గురించి మాట్లాడినా కదా మేడం, ఇదే కానిస్టేబుల్ విషయంలో.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి
ఆహా.
చెప్పండి బ్రదర్.
అది మీరు వస్తామన్నారు, ఏమైంది మే- మేడం అది?
సార్, నేను ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాను. ఆయననే రప్పిస్తాను నేను. నేను అక్కడి దాకా కూడా రానవసరం లేదు.
ఉమ్.
ఓకే, ఆయన నన్ను బెదిరించి నన్ను బెదిరించి నీదెంత, నీ ఛానల్ ఎంత, నీ సబ్స్క్రైబర్స్ ఎంత, నువ్వెంత అని చెప్పేసి మాట్లాడిండు కదా.
ఆ.
మరి నేను నా ఛానల్ ఎంతనో, నా నా సబ్స్క్రైబర్స్ ఎంతనో, నా లెవెల్ ఏంటో నేను ఇక్కడుండే నేను ఇక్కడ ఇక్కడ ఉండే జస్ట్ ఇక్కడ ఉండే అతన్ని నేను రప్పించ
ఏంది మేడం మీరంతా కమర్షియల్ గా మాట్లాడుతారు, నేనేం మాట్లాడినా మీరేం చెప్తారు?
లేదు లేదు లేదు, నేను మొన్న మొన్న ఆయన అట్లనే మాట్లాడిండు కదా సార్, నువ్వెంత, నీ ఛానల్ ఎంత, నీ సబ్స్క్రైబర్స్ ఎంత.
నేనేం చెప్పినా మేడం? ఆహా, నేను అతను అతని తరపు నుంచి సారీ కూడా చెప్పా, ఈ కూడా చెప్పా.
ఆహా.
సరే బ్రదర్ మీరు ఎలా మాట్లాడుతారు, ఆయన ఎలా మాట్లాడుతారు బ్రదర్ అని చెప్పుకొచ్చారు. మళ్ళీ ఇవాళ రివర్స్ గా మాట్లాడితే ఎలా ఉంటుంది చెప్పండి మీరు?
నేను రివర్స్గా ఏం మాట్లాడలేదు బ్రదర్. మీరు ఇప్పుడు అడిగిండ్రు కదా మీరు ఎప్పుడు వస్తున్నారు అంటే, అది నేను రావాలా లేదా అన్నది నా ఒపీనియన్ ప్రకారం ఉంటుంది బ్రదర్.
ఆహా, కాదు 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 మేడం. మేడం నేను ఎప్పుడు వస్తున్నా నేను చెప్పలే
ఇప్పుడు మీరు అన్నారు కదా బ్రదర్, ఎప్పుడు వస్తానన్నారు కదా మీరు అని చెప్పేసి అన్నారు కదా
మేడం. కొంచెం అది చూడండి రండి మేడం, అది కొంచెం చూడండి అని చెప్పిన. ఎప్పుడు వస్తుంటే అది వాంటెడ్ గా ఈ అయినట్టుంటది.
వాంటెడ్గా మీరు. ఆహా, ఇప్పుడు మొన్న చేసిన ఏం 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 మేడం ఇంకా రాలేదేంటి, ఎప్పుడు వస్తున్నారు అదే అని చెప్పి మాట్లాడండి కదా మీరు. దానికోసమనే ప్రతిసారి ఫోన్ చేస్తున్నారేమో. నేను బిజీ ఉన్నా యాక్చువల్గా.
లేదు మేడం, అనంతరం నేను మాట్లాడా కదా, అతను చెప్పిన తర్వాత I'm extremely sorry madam, అతని తప్పు నుంచి అతని తరపు నుంచి నేను చెప్తున్నా, I'm extremely sorry అని చెప్పా. మీరు మళ్ళా ఇలా మాట్లాడితే ఎలా మేడం?
అంటే ఆహా, కా కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు కొట్టింది ఒకరు, ఒకరు వచ్చి సారీ చెప్తే యాక్సెప్ట్ చేయాలా సార్?
ఆ, మేడం మీ మీ దగ్గర ఆహా, మేడం మేడం ఒకటి మీ దగ్గర స్ట్రింగ్ ఆపరేషన్ చేసే చేసే ఉపయోగం లేకపోతే చెప్పేయండి, మేము కూడా వదిలేస్తాము దాని గురించి.
ఇప్పుడు ఆయన ఆయన నన్ను కొట్టినట్టు మాట్లాడింది అతను. బ్రదర్ ఒక్క నిమిషం, బ్రదర్ ఒక్క నిమిషం వినండి, బ్రదర్ ఒక్క నిమిషం వినండి, బ్రదర్ బ్రదర్ ఒక్క నిమిషం వినండి.
ఏ మా పరువు పోతే మాత్రం ఏం లేదు.
మీరు చెప్పేది కాదు నేను చెప్పేది కూడా వినండి.
చెప్పండి వింటా,
డిస్టర్బెన్స్గా ఉంది బాగా.
చెప్పండి. ఆ, లేదు మేడం, ప్రశాంతంగా ఉన్నా, ఇంట్లో కూర్చొని ఉన్నా.
నేను ఇప్పుడు ఇప్పుడు నేను అనేది ఏంటి అంటే, మీరు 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 కాదు, మీ అసలు మీకు మీకు సంబంధమే లేదు ఈ విషయము.
ఆ,
అసలు అతను అత అసలు అతను ఎలా మాట్లాడుతున్నారు?
ఆ, మీకు లేదా?
ఆహా, మీకు సంబంధం ఉందా సార్ ఇప్పుడు ఈ విషయంలో?
మా అల్లుడు అని చెప్పినా కదా.
ఓకే, మీ అల్లుడు అని చెప్పిండ్రు కరెక్టే, నేను కాదని చెప్పట్లేదు. మీరు ఎలా మాట్లాడిండ్రు, తను ఎలా మాట్లాడిండు? ఇప్పుడు మీరు ఎప్పుడు వస్తారు అనేసి నేను దాకా మాట్లాడి మొన్న కూడా అప్పుడు మీరు నన్ను అదే మాట అన్నారు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని చెప్పేసి అని. నెక్స్ట్ నేను భయపడుతున్నాను, నేను భయపడుతున్నాను అది ఇది అని చెప్పేసి నేను ఏదో అంటున్నారంట. ఎవరికి భయపడ భయపడాలి సార్ నేను?
మరి భయపడకపోతే రావచ్చుగా మేడం, బహిర్గతంగా విచారణ చేసి స్టింగ్ ఆపరేషన్ చేయవచ్చుగా మేడం.
ఓ ఓహో ఓకే, అంటే నేను భయపడుతున్నానని మీరు చెప్తున్నారనమాట. నేను భయపడుతున్నానే అంటున్నారనమాట. మొత్తం అంతా అక్కడంతా పబ్లిసిటీ చేస్తున్నారనమాట.
అది కాకపోతే ఎలా డోస్ మేడం, నేను అది కాదు చెప్
ఆమె భయపడింది కాబట్టే భయపడింది కాబట్టే సైలెంట్ అయిపోయి కూర్చుంది అని చెప్పేసి అని మొత్తం అంత ప్రచారం చేస్తున్నారా?
ఆ, ఆ. ఎవరు?
ఇప్పుడు మీరే అన్నారు కదా సార్ భయపడుతున్నారు కదా అది అని చెప్పి, అందుకోసమని రావచ్చు కదా, మరి భయపడపోతే రావచ్చు కదా అనేసి అంటే ఇప్పుడు నేను భయపడుతున్నాను అన్నట్టే కదా.
నేను నేను చెప్పినా మీ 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 నేను చెప్తున్నా నేను చెప్తున్నా అంటలే, మీకే చెప్తున్నా.
నేను అదే అంటున్నాను సార్.
మీరు భయపడుతున్నారు కాబట్టి మీరు
నేనేమంటున్నా అంటే నేను ఒకవేళ నేను ఆహా నేను నేను భయపడట్లేదు, ఒకవేళ నేను భయపడుతున్నాను మీరు అనుకుంటే మరి ఇక్కడికే మిమ్మల్ని రప్పిస్తాను నేను. ఆ పని చేయనా?
ఎక్కడ?
నేను ఎట్లా రప్పించాలో రప్పిస్తాను. నేను ఇక్కడ సిపి గారి దగ్గరకు రప్పిస్తానా లేకపోతే ఏం చేపిస్తానా అనేది నేను చేపిస్తా. చేపినా?
Welcome madam, welcome.
Okay okay,
మేము కాదంటలే, welcome welcome.
thank you sir, thanks. అదే అదే చేస్తాను, అదే చేస్తాను.
మేము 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 కాదంటలే కాదంటలే. ఇప్పుడు ఇదేదో తలా తోక లేనట్టుగా మాట్లాడినట్టు ఉంటది మీ దగ్గర.
ఏ విధంగా ఏ విధంగా ఏ విధంగా తను మాట్లాడిండో నా ఛానల్ గురించి దాని గురించి. ఇప్పుడు మీరు మొన్న అన్నారు కదా, మొన్న వీడియో పెట్టినందుకు డిఫమేషన్ వేస్తానన్నారు కదా తనెవరో. ఇప్పుడు నేను వేస్తాను డిఫమేషన్, నేను వేస్తాను.
అవును,
ఇప్పుడు నేను ఒక ఒక జ మహిళా జర్నలిస్ట్ని ఏ విధంగా మాట్లాడతారో ఏ విధంగా ఇది చేస్తారో నేను వేస్తాను.
ఆ, వేయండి,
ఇప్పుడు నేను భయపడుతున్నాను కదా, అన్నీ భయపడి అందుకోసమని సైలెంట్ అయిపోయాను కదా.
ఆ, వెయ్యండి.
ఓకే ఓకే,
మాకు చెప్పదలుచుకోలే, మీరు వేస్తే మాకు చెప్పదలుచుకోవాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మీరు ఏ దలుచుకుంటే వేయండి, మాకెందుకు చెప్తారు
నాది కూడా నేను అదే అంటున్నాను బ్రదర్, నేను అదే అంటున్నా. ఇప్పుడు మీ అల్లుడికి చెప్పండి, ఇప్పుడు నేను ఒకవేళ నాది చిన్న ఛానల్ అయితే కనుక నన్ను డిలీట్ చెయ్యి అవి ఇవని చెప్పాల్సిన అవసరం తనకు కూడా లేదు బ్రదర్.
మేడం? మేడం మేడం మరీ అంత చిల్లరగా మీరు మాట్లాడకండి ప్లీజ్. నాతో ఇదివరకు ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఏం మాట్లాడి మీరు ఎంత రెస్పెక్ట్ గా మాట్లాడిరు.
బ్రదర్ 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 వినండి వినండి, నేను అదే అంటున్నా. నేను ఎంత రెస్పెక్ట్గా మాట్లాడినో ఆ రికార్డింగ్స్ అన్నీ ఉన్నాయి, అవన్నీ ఒకటొకటి ప్రతి ఒక్కటి రిలీజ్ చేస్తా బ్రదర్. మీరు మాట్లాడిన పిన్ టు పిన్ ఆడియో ప్రతి ఒక్కటి నా దగ్గర ఉంది, అవన్నీ రిలీజ్ చేస్తా నేను.
చెయ్యండి. సరే వదిలేండి మేడం, వదిలేండి.
నేను అవన్నీ రిలీజ్ చేస్తా బ్రదర్.
మీరు మీరు ఇక్కడ దాకా రాలేరు, మీరు ఇక్కడ దాకా రాలేరు.
నేను నేను అక్కడ దాకా రాకపోయినా మిమ్మల్ని ఇక్కడికి రప్పించే అంత కెపాసిటీ నాకుంది బ్రదర్.
మీకు మీ- మీకు మీ మీ స్టింగ్ ఆపరేషన్ చేసే ఓపిక మీకు లేదు.
ఓకే ఓకే
మీకు మీకు స్టింగ్ ఆపరేషన్ చేసే ఓపిక లేదు.
ఓకే బ్రదర్.
ఏదో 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 ఒకడు దొరికిండు కదా అమాయకుడు అని గుడ్డ కాల్చి అవతల వేద్దామని చూసిర్రు.
ఓకే
నేను ఇప్పుడు నిజాలు చెప్తున్నా, చెప్పండి వినండి.
ఓకే
ఏదో గుడ్డ కాల్చి అక్కడ వేద్దాం. అక్షర అక్షర ఇది ఆయన పేపర్, ఆయన మీరు కలిసి చేసిన ఇది స్టింగ్ ఆపరేషన్ నాకు తెలుసు. అది మీరు వదిలేయండి. ఇంకా ఎందుకు ఇలాంటి మీరు మీరు ఏమైనా మా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తే చెప్పండి, మేము ఇస్తాం.
okay. ఏ ఏం ఏం ఎక్స్పెక్ట్ చేసినా మీ దగ్గర నుంచి నేనేం ఎక్స్పెక్ట్ చేసినా చెప్పండి.
ఆ ఎక్స్పెక్ట్ ఆ డబ్బులు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుంది.
అవి ఉంటే కూడా బయట పెట్టండి బ్రదర్. బ్రదర్ నేను ఎక్స్పెక్ట్ ఏం చేసినో అవి కూడా బయట పెట్టండి మీరు. ఆ ఆడియోస్ అన్ని బయట పెట్టండి మీరు. మీరేం మీరేం మీరు నన్ను ఏం బెదిరించిండ్రో నేను అన్ని బయట పెడతాను.
ఆడియన్స్ కాదు.
మీరు నన్ను ఏ విధంగా బెదిరించిండ్రో అనేది మీ అల్లుడు మీ అల్లుడు ఏం మాట్లాడిండ్రో ప్రతి ఒక్కటి నేను బయట పెడతా బ్రదర్.
ఓకే, మీరు మాట్లాడిన మీరు మీరు మాట్లాడిన మీరు మాట్లాడిన వీడియోలో నేను చెప్పనా?
ఓకే,
అల్లుడిది పక్క పెట్టండి సిస్టర్, అల్లుడిది పక్కకు పెట్టండి. మీరు ఆ మాట్లాడిన వీడియోలో అమ్మాయి పక్షాన వచ్చి ఆమె దగ్గర ఆమె- మీరు ఆ- ఆ, ఆడియోలో మీరు అమ్మాయితో మాట్లాడిన ఆడియోలో అమ్మాయి పక్షాన వచ్చి పోరాడుతా అన్నారు.
ఆడియోలో ఆడియోలో అవును.
ఒకటి అయిందా లేదా? కాలేదు కాలేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తా ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని పరామర్శిస్తామన్నారు. అయిందా? అది కాలేదు. మేము వస్తాము పోలీస్ స్టేషన్ లో, అది ఎంక్వైరీ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం సార్ అని మీరు చెప్పుకొచ్చారు. సారీ చేస్తాం చెప్పు బ్రదర్ అని చెప్పుకొస్తారు.
వినండి, ఆమె వద్దు అన్నది వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వద్దు.
ఎందుకు వద్దు, ఎందుకు వద్దు, what is want, ఎందుకు వద్దు?
వినండి,
మీరు ఎలా అంటారు ఆమె వద్దంటే?
విన్ ఎవరు?
మీరు ఎలా అంటారు వద్దంటే?
అది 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 నా ఇష్టం బ్రదర్, నేను చెయ్యాలా లేదని నేను చేస్తాను.
ఎలా అంటే అంటే గుడ్డ కలిసి మీరు వేస్తారా?
అదే గుడ్డగాలు చేస్తున్నా ఏం వేస్తున్నా ఇప్పుడు చూపిస్తాను బ్రదర్, నేను ఇప్పుడు చూపిస్తా ఏం ఏడుస్తున్నాను అది చూపిస్తా.
గుడ్డ కలిసి ఏం చూపిస్తారు? ఏం చూపిస్తావు? రెస్పెక్ట్ గా మాట్లాడి ఇప్పుడు దాకా.
నేను రెస్పెక్ట్గానే మాట్లాడుతున్నా బ్రదర్, అర్థమైందా? మీరు ఏం చేస్తారో అది చేయండి, నేనేం చేయాలో అది చేస్తాను.
అవును, ఏ ఏం చూపించారు మీరు? ఏం ఏం చూపించారు?
మీరు ఏం చేస్తారో అది చేయండి, నేనేం చేయాలో అది చేస్తాను, ఓకేనా?
ఏ మీ వ్యూస్ కోసం మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు. మీరు అలా తప్పది, పద్ధతి కాదు అది.
ఎవరు ఎవరు వ్యూస్ కోసం చేస్తున్నారు? ఎవరు వ్యూస్ కోసం చేస్తున్నారు? వ్యూస్ కోసం చేసేదాన్ని అయితే స్టార్టింగ్ నుంచి మీ అల్లుడు ఏం మాట్లాడారో ప్రతి ఒక్కటి పెట్టేదాన్ని నేను. ఈ రెస్పెక్ట్ ఇచ్చాను కాబట్టి నేను ఇచ్చాను.
అల్లుడు అల్లుడు గురించి వదిలేయండి, ఆయన ఏం మాట్లాడిందో
దానికి నేను భయపడుతున్నాను, దానికి నేను భయపడుతున్నారని మీరు అక్కడ మొత్తం పబ్లిసిటీ చేస్తే కనుక మరి ఒకవేళ భయపడితే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. మరి ఇక్కడ ఇక్కడ మీరు నేను అక్కడి దాకా రా రావాల్సిన అవసరం లేదు బ్రదర్ నాకు. మీరే వస్తారు, మీరే వస్తారు, అర్థమైందా?
మీ చేతనైంది మీరు చేసుకోండి.
మీ అల్లుడే వస్తారు, మీరే వస్తారు ఇక్కడికి.
మీ ఎందుకు నేను వస్తా, ఇప్పటికి వస్తా, మీ అడ్రస్ చెప్పండి, నేను వస్తా ఉంటున్నా, నేను వస్తా.
అదే అదే చెప్తున్నా. మీరు మహా మీరు అక్కడికి వచ్చి మీరు అక్కడికి వచ్చి జెడ్పీటీసీతో మాట్లాడండి, ఎంపీటీసీతో మాట్లాడండి, మీకు ఏ హెల్ప్ కావాలో చెప్పండి, మీకు ఎన్ని రోజులు ఉంటే చెప్పండి, అకామిడేషన్ మేము ఇస్తాను, మహా అకామిడేషన్ ఇస్తాము, లేదంటే కనుక మీకు వెహికల్కి ఖర్చులు ఇస్తాము.
మీ ఎర్లీ మార్నింగ్ మీ ఏంది సిస్టర్ మీరు ఏం మాట్లాడుతారో నాకు అర్థం కాదా? మీ అడ్రస్ చెప్పండి, నేను వస్తా.
మీరేంటి నాకు ఇచ్చేది? మీ అమౌంట్ నాకెందుకు? మీ అమౌంట్ మీ దగ్గరే పెట్టుకోండి.
అదేంది అంటే గతంలో నేను మాట్లాడలే నేను.
మిమ్మల్ని మీరు నన్ను ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని అది నా ఇష్టం, నేను ఎప్పుడు రావాలని నేను అప్పుడు వస్తాను. మీరు నాకు చెప్పడం ఏముంది?
సరే మేడం, నే నేను అది కాదలే, మీరు ఎక్కడుర్రో చెప్పండి, మేమే అక్కడికి వస్తాం. మేము ఒక పది మనుషులు పెద్ద మనుషులు తీసుకొని
అదే నేను పిలిపిస్తా, నేను పిలిపిస్తా సిపి గారికి కంప్లైంట్ చేసి నేను ఇక్కడికే పిలిపిస్తా నేను, ఓకేనా? నేను సిపి గారికి మీ అక్కడ ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో ట్వెల్వ్ బెటా ట్వెల్త్ బెటాలియన్ వాళ్ళు ఎవరున్నారో మీ హయ్యర్ అథారిటీ వాళ్ళకి నేను కాల్ చేసి ఇలా ఇలా బే కాల్ చేసి అర్ధరాత్రులలో అపరాత్రులలో ఒక మహిళా జర్నలిస్ట్కి ఫోన్ చేసి మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నీ ఛానల్ ఎంత, నువ్వెంత, పోవే ఏమైనా చేసుకోవే అని మాట్లాడుతున్నాడు వాళ్ళ అల్లుడు అని చెప్పేసి అని ప్రతి ఒక్కటి నేను కంప్లైంట్ చేస్తా ఇప్పుడు.
ఏది ఓకే
ఓకే, సో ఇప్పుడు చూస్తా ఇప్పుడు చూస్తా నేను.
ఓకే, ఆ రికార్డింగ్ తో సహా చూపియండి, రికార్డింగ్ తో సహా చూపియండి.
ప్రతి ఒక్కటి చూపిస్తా బ్రదర్. మీరు మీకు ఎందుకంత తొందర ఎందుకు? మీ అల్లుడు కదా చేసిన ప్రాబ్లం క్రియేట్ చేసి మీ అల్లుడు కదా, మీరెందుకు ఆ వత్తాసు తీసుకుంటున్నారు?
ఇలాంటి ఇలాంటి మహిళలు అయితే నేను ఎప్పుడు చూడలే. మీరు అందులో జర్నలిస్టు, మీలాంటి మహిళని
ఎలాంటి మహిళల్ని? నేను అదే చెప్తున్నా అదే చెప్తున్నా ఒక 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 రెస్పెక్ట్ జాబ్లో పనిచేసిన పర్సన్ని ఒక అల్లుడు అని చెప్పేసి అని ఒక జర్నలిస్ట్గా ఉండి ఒక జర్నలిస్ట్గా ఉండి ఒక మహిళా జర్నలిస్ట్కి కాల్ చేసి
చూడలే. ఊసరవల్లి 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 లెక్క ఊసరవల్లి ఊసరవల్లి యొక్క ఒక రంగు మార్చే జర్నలిస్ట్ అయితే నేను ఎక్కడ చూడలే.
ఓకే నేను
నేను హంబల్ రిక్వెస్ట్ గా నేనేం చెప్పా, మేడం మీరు రండి, ఇలాంటి పదిహేను మంది బాధితులు సో సో ఎంక్వైరీ చేయండి మేడం. మీకు కావాలంటే అకామిడేషన్ ఇస్తా, మీకు కావాలంటే మీ కారు ఖర్చులకు అన్నిటికీ డబ్బులు నేను ఇస్తా మేడం అని చెప్పిన.
మీరు నాకు అంటే మీరు నాకేమైనా మీకే నాకేమైనా చిల్లర ఇస్తున్నారా? మీరు నాకు చూ నీకు చూ చూడడం ఏంటి?
ఏది
ఇవన్నీ అకామిడేషన్ ఇచ్చి మీకు పెట్రోల్ ఖర్చులు ఇచ్చి
మేడం, మినిమం సెన్స్ ఉండాలి మీకు. నేనేం చెప్తున్నా, ఆహా కాదు, నేనేం చెప్తున్నా, మీరు రండి మేడం.
మీరు మీరు ఏమన్నారు?
ఇలాంటి పదిహేను మంది పదిహేను మంది అమాయకులు బలైపోయిర్రు.
జెడ్పీటీసీ వాళ్ళతో ఎంపీటీసీ వాళ్ళతో మాట్లాడి మీకేం కావాలో అవి చేపిస్తానంటే మీరు మీరు నన్ను మీరు నన్ను డబ్బుతో ఇచ్చేయాలని చూస్తున్నారా?
పదిహేను మంది డబ్బుతో కాదు మేడం, నిజం నిజం రాబట్టండి.
మీరు మీరు అలా ఇచ్చుకున్నారేమో, మీరు అలా ప్రతి మనిషికి ఎక్కడికైనా ఇచ్చుకున్నారేమో, అక్కడ వర్క్లు ఏమైనా అవ్వడానికో లేకపోతే ఇది చేయడానికో, అర్థమైందా? నేను అలాంటి దాన్ని కాదు. అమౌంట్ తీసుకొని మీకు మీ దగ్గర రాంగ్ ఉన్నా కూడా మీరు గ్రేట్ అని చెప్పి ఆ మహిళా జర్నలిస్ట్ని కాదు నేను.
సరే, మీకు దమ్ముంటే రండి, మరి రండి, ఎంక్వైరీ చేయండి.
చూడు బ్రదర్, మంచిగా మాట్లాడండి, దమ్ము గిమ్ము గురించి మాట్లాడకండి. మహిళ గురించి, మహిళతో అర్థమైందా?
మరి ఎందుకు మీరు అంత అంత గినంగా ఎందుకు మాట్లాడుతున్నారు
దమ్ము గిమ్ము గురించి ఆ ఊసర వెళ్ళి అని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మర్యాదగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇంతసేపు బ్రదర్ బ్రదర్ అని నేను రెస్పెక్ట్ చేస్తూ మాట్లాడుతున్నా, ఆ రెస్పెక్ట్ అంతవరకే ఉంచుకోండి మీరు, ఆ రెస్పెక్ట్ అంతవరకే ఉంచుకోండి మీరు.
సిస్టర్? సిస్టర్ నేను ఒకటి చెప్తున్నా,
ఊసర వెళ్ళి దమ్ము గిమ్ము ఆ ఏం మాట్లాడుతున్నారు మీరు?
సరే, మీరు ఎందుకు అలా, ఎందుకు ఎందుకు అలా?
ఒక ఒక తోటి ఒక తోటి జర్నలిస్ట్ అయ్యుండి, ఒక తోటి జర్నలిస్ట్ మీరు అయ్యుండి ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం ఆర్టికల్స్ రాశారు మీరు?
ఓకే ఓకే, నేను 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 మాట్లాడేది తప్పే.
మీరు ఒక జర్నలిస్టా?
ఇప్పుడు ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి కాదు కాదు,
పురుషాధిక్యాన్ని చూపిస్తున్నారా మీరు? నాతో పురుషాధిక్యాన్ని చూపిస్తున్నారా? జర్నలిస్ట్ అయితే ఏంటి? ఒక మహిళతో మాట్లాడే పద్ధతి తెలీదు మీకు?
ఎవరు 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 ఏ నేను తిట్టినా మేడం? వల్గర్ ఏమైనా మాట్లాడినా?
ఊసరు వెళ్ళి అండం, ఇంకేంటి?
ఊసరవే లేంది ఏమైనా వల్గర్గా మాట్లాడానా?
ఏంటిది రంగులు మారుతు? ఏం రంగులు మారుస్తున్నా నేను? మీ అంటే మీ వీడియోలు ప్రతి ఒక్కటి రిలీజ్ చేయనందుక నేను పిరికిదాన్ని? మీ మీరు మాట్లాడిందంతా బయట పెట్టని దానికా నేను ఇది ఇప్పుడు పెడతా, ఇప్పుడు పెడతా నేను.
చెయ్యండి మేడం,
మీరు మాట్లాడిన రికార్డు ప్రతి ఒక్కటి నేను ఇప్పుడు పెడతా నేను.
చెయ్యండి,
ఓకే, మీరు ఏం మాట్లాడారో ఏం చేస్తుంటారో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ రికార్డు మొత్తం పెడతా నేను యూట్యూబ్లో.
చెప్పండి, పెట్టండి,
నెక్స్ట్ ఇక్కడ వచ్చిన తర్వాత సిపి గారికి కూడా కంప్లైంట్ చేస్తా, అతను ఎక్కడ వర్క్ చేస్తున్నాడో, ఏం ఏమైందో కేసు ప్రతి ఒక్కటి నేను పెడతాను.
చెయ్యండి,
ఇప్పుడు అడుగుతా నేను, ఇప్పుడు నేను అడుగుతాను, నేను ఇప్పుడు సార్ వాళ్ళని అడుగుతా, మీ హయ్యర్ అథారిటీ మీ అల్లుడు ఎవరైతే ఉన్నారో ట్వెల్త్ బెటాలియన్ వర్క్ చేస్తున్న ఒక మహిళతో, ఒక మహిళా జర్నలిస్ట్తో ఫోన్లు చేసి ఇదే నా మాట్లాడడం, ఇదే నా చేయడం అని చెప్పి ఇప్పుడు చేస్తా నేను.
చెయ్యండి సిస్టర్, నేనే కాదంటలే, చెయ్యండి.
ఇన్ని రోజులు పోనీ పోనీ ఎందుకు ఆ ఇద్దరు సైడ్ మిస్టేక్ ఉన్నట్టుంది అని చెప్పేసి అని వదిలేసుకుందాం అనుకుంటే నన్ను ఫోన్లో అర్ధరాత్రిలో రాత్రి పదింటికి పదకొండింటికి ఫోన్లు చేసి విసిగిస్తారా?
అంటే అడగడం కూడా తప్పే.
మీరు అడుగుతున్నారా, డిమాండ్ చేస్తున్నారా, బెదిరిస్తున్నారా?
అదే అడుగుతూ మీ మీ మీకైతే మీకైతే
అదే అదే పబ్లిక్ చెప్తారు. ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఆడియోస్ పెట్టిన తర్వాత మీరు నన్ను బెదిరిస్తున్నారా లేకపోతే ఏం చేస్తున్నారా అనేది పబ్లిక్ చెప్తారు. ఇప్పుడు అదే అదే రికార్డ్ తీసుకెళ్ళి నేను హయ్యర్ అథారిటీ వాళ్ళ దగ్గర పెడితే వాళ్ళు చెప్తారు మీరు నన్ను బెదిరిస్తున్నారో లేకపోతే ఏం చేస్తున్నారో అనేది.
welcome welcome. మీరు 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 ఏదైతే మాట్లాడిన మహిళతో ఆమె ఎలాంటిదో అందరికీ తెలుసు ఇక్కడ.
అదే పెడతా, సరే పెడతా పెడతా బ్రదర్ బ్రదర్ పెడతా నేను.
మీరు పెట్టండి, welcome, మేము కాదంటలే. మేమేం చెప్పినా మే మే నేనే చెప్పిన మీరు సో అండ్ సో ఎంక్వైరీకి వస్తామన్నారు, రండి welcome అని చెప్పుకొచ్చిన. అయినా సరే మీరు ఏదేదిగా ఏది అసలు వర్షం వినకుండా సో అండ్ సో ఆ ఏది మా అల్లుడు ఏదేదో చెప్పిండు, పన్నెండు గంటలకు ఫోన్ చేసిరు, ఇది సమభావమా మీరు మాట్లాడేది?
ఎవరు చే చేయలేదా? ఫోన్ చేయలేదా?
ఆ చేసిరు, నేను కాదంటలే, దానికి క్షమాపణ మీకు చేసిరు.
డేటా తీపిచ్చాను నేను మొత్తం, చేయలేదా నాకు? ఒక్క మహిళా జర్నలిస్ట్కి అర్ధరాత్రుల్లో ఎలా ఫోన్ చేస్తారు మీరు చెప్పండి ఒక్కసారి?
కడుపు మంట అనేది ఉంటది. మా దగ్గర మీతో ఏం మాట్లాడానో మా దగ్గర కూడా రికార్డింగ్ ఉంటది.
ఎవరికి ఉంది కడుపు మంట? అది తప్పు చేసే ముందు అది తప్పు చేసే ముందు ఉండాలి బ్రదర్. యూనిఫామ్లో అసభ్యకరంగా ఒంట్లో ఉన్నటువంటి భాగాలన్నింటిని తీసి ఒక మహిళకు పంపించడం మీ చిన్న తప్ప?
మీరు ఏదైతే మాట్లాడారో రికార్డింగ్ అయితే మన నా దగ్గర ఉంది మేడం.
ఏం ఏముంది మీ దగ్గర?
గతంలో మీరు ఏదైతే మాట్లాడారో రికార్డింగ్ తో సహా నా దగ్గర ఉంది.
నా దగ్గర కూడా ఉంది బ్రదర్, అవన్నీ రిలీజ్ చేస్తాను.
చేయండి, మీరు పబ్లిష్ చేయండి, నేను
ఈ చిన్ పిన్ టు పిన్ ఉంది నా దగ్గర కూడా. ఇప్పుడు నేను ఇప్పుడు నేను పెడతాను, చూద్దురు కానీ మీరు, ఓకేనా?
చెయ్యండి చెయ్యండి చేయండి చేయండి, welcome welcome చేయండి చేయండి చేయండి.
Okay okay brother, okay okay okay, welcome welcome. డెఫినెట్లీ చేస్తా, డెఫినెట్లీ చేస్తా, భయపడట్లే. ఇప్పుడు మీరు అంటున్నారు కదా అక్కడ అంతా మొత్తం పబ్లిసిటీ చేస్తున్నారు కదా భయపడింది అని. ఇప్పుడు ఏం భయపడతానో ఏం భయపడ్డానో చూపిస్తా ఇప్పుడు నేను.
మీరు భయపడలేదు, భయపడకండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే
మీరు రండి, ఇక్కడ వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకొని పోండి అని చెప్తున్నా.
ఓకే ఓకే.
మీరు భయపడుతుర్రు, ఇది చేస్తుర్రు, అది చేస్తుర్రు అని తెలుసు. నేనైతే చెప్తలేను.
ఇప్పుడు మీరు అదే మీరు అదే అన్నారు. ఇప్పుడు మీరు భయపడుతున్నారు కాబట్టి రావట్లేదు, మీరు రారు, మీకు చేత కాదు, మీరు ఊసర వెళ్ళి మీరు ఒక అమ్మాయికి ఇది చేస్తున్నానని చెప్పేసి అని ఓ మహిళా జర్నలిస్ట్గా ఇది చేస్తున్నారు అని చాలా మాట్లాడినారు.
ఇప్పటికి మీకు ఫోన్ చేసి నైన్ డేస్ అయింది. నైన్ నైన్ అంతేగా మేడం.
అవన్నీ ఏం చేస్తున్నా ఏంటిది అనేది ప్రతి ఒక్కటి నేను ప్రతి ఒక్కటి ప్రూఫ్తో సహా బయట పెడతాను. అప్పుడు ఎవరేం చేస్తున్నారు ఏంటి, అసలు మీ అల్లుడు ఏం చేసిండు, ఓకేనా, అవన్నీ బయటపడతాయి. అప్పుడు ఎవరికి ఏం జరగాలి ఏంటిది అనేది కోర్టు నిర్ణయిస్తుంది బ్రదర్, ఓకేనా?
ఓకే ఓకే మంచిది, welcome.
ఓకే ఓకే, welcome.
ఈ విషయంలో అయితే మీరు తగ్గొద్దు, ఈ ఈ విషయంలో అయితే మీరు తగ్గొద్దు,
తగ్గొద్దా లేదా అనేది మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు బ్రదర్. నేనేం చేయాలనేది నాకు తెలుసు, మీరేం చేయాలో మీరు అది చేసుకోండి, ఓకేనా?
తగ్గండి
మీరేం చేయాలో అది చేసుకోండి, నేనేం చేయాలో అది చేసుకుంటా.
ఈ విషయంలో అయితే తగ్గొద్దు. నేనేం చేయను సిస్టర్, అంతా మీకే స్వాతంత్రం వచ్చింది కదా ఇప్పుడు, మహిళలకే స్వాతంత్రము, నేనేం చేయలేను, మీదే స్వాతంత్రము.
అదే అదే అంటే ఇప్పుడు గవర్నమెంట్ మహిళలకి అన్యాయంగా స్వతంత్రం ఇచ్చి ఇది చేస్తుంది. మీరు మాత్రం చాలా డిపార్ట్మెంట్లో ఉండి డిపార్ట్మెంట్లో ఉండి అసభ్యకరంగా ఒంటి మీద భాగాలన్నింటినీ వేరే అమ్మాయికి పంపించి చేయడం మీరు చేసేది మంచి పని.
అన్యాయంగా కాదు.
ఒక అమ్మాయి పోరాడుతూ ఉంటే అది చేసేది చెడ్డ పని అని మీరు మీరు సర్టిఫికెట్ ఇస్తారు కదా, మొత్తం ఆ రిజల్ట్ అంతా కూడా రేపు కోర్టులో మనం అన్ని చూసుకుందాం, ఓకేనా బ్రదర్? ఇవన్నీ నేను యూట్యూబ్లో పెడతాను. ఆ తర్వాత ఇక్కడ నేను కంప్లైంట్ చేస్తాను సిపి గారికి. ఆ తర్వాత మీరేం మాట్లాడతారో చూస్తాను నేను, ఓకేనా? ఇప్పుడు మేము అన్యాయంగా చేస్తున్నాం, మేము ఊసరు వెళ్ళాం కదా, మహిళలందరూ ఊసరు వెళ్ళని మాట్లాడుతున్నారు కదా.
ఓకే మంచిది మేడం.
ఇప్పుడు మహిళా జర్నలిస్టులు అని చెప్పేసి ఒక పేరు చెప్పుకొని ఒక మహిళకి సపోర్ట్ చేస్తూ అంటున్నారు కదా.
మీరన్నా, నేను మహిళా జర్నలిస్ట్ అనలేదు, నేను మీరని చెప్పినా మహిళా జర్నలిస్ట్ అనలేదు, మహిళలని అనలేదు.
ఇప్పుడు నేను ఇప్పుడు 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 మా ఇప్పుడు నేను ఒక మహిళగా సాటి మహిళకి ఇది చేద్దామనేసి అనుకున్నప్పుడు నా మహిళని అన్నప్పుడు మహిళా జర్నలిస్ట్ అందరూ అందరికీ అన్నట్టే కదా.
లేదు మేడం, నాకైతే నాకైతే మీరు మహిళనో కాదో నాకైతే తెలియదు వాస్తవంగా.
ఓహో, అంటే ఇప్పుడు నేను ఇప్పుడు మహిళని కాదు ఇంకో రకం అని చెప్పి ఇండైరెక్ట్గా నన్ను తిడుతున్నారనమాట. ఓకే సార్, ఓకే, మీరు ఎన్ని అంటారో అనండి.
నేను తిట్టలేదు మేడం, తిట్లే, నేను తిట్లే.
ఇప్పుడు మీరు మహిళా జర్నలిస్టులో మేము మహిళనో కాదో కూడా నాకు తెలియదు అనేసి అని అన్నారంటే ఇప్పుడు నేను మొగోడిని అన్నట్ట, లేకపోతే ఏమన్నట్టు?
మీరు ఫోన్లో మాట్లాడుతుంటే నేనేం తిట్లే
మీరు ఏమ మీరు ఇండైరెక్ట్గా ఎన్ని మాట్లాడతారో అనండి. ప్రతి ఒక్కదానికి ప్రతి మాటకి నేను నేను ఏం ఎక్కడ కంప్లైంట్ చేయాలో అక్కడ చేస్తాను నేను, ఓకేనా?
చెప్పిన మామూలుగా చేయండి మేడం, నేను అప్పటి నుంచి అదే మొత్తుకుంటున్నా.
Okay okay brother, okay
చేయండి, అసలు విషయం ఏంటో తెలుస్తుంది, చెయ్యండి.
okay brother చేస్తా. నేను నేను ప్రతి ఒక్కటి చేసుకుంటా. కానీ నన్ను మీరు ఏ విధంగా మానసికంగా హింసిస్తున్నారో, మానసికంగా ఫోన్లు చేసి మాట్లాడుతున్నారో, ప్రతి ఒక్క దాని మీద మీరు ఏ విధంగా ఎక్కడ కంప్లైంట్ చేసినప్పుడు ఏం మాట్లాడతారో నేను కూడా వింటా, ఓకేనా బ్రదర్?
ఓకే మేడం, నేనేం నేనేం తప్పుగా మాట్లాడలే.
ఓకే, అదే అదే మీరు ఏం తప్పుకు మాట్లాడరో లేదో రేపు కంప్లైంట్ చేసిన తర్వాత అప్పుడు చెప్దాం.
మీరు కంప్లీట్ నేను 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 చేసేది కూడా, నేను చెప్పేది కూడా అదే. మీరు ఖచ్చితంగా బరాబర్ కంప్లైంట్ చేయాలంటున్నా.
అదే
నా మీద కంప్లైంట్ చేయండి, నా మీద కంప్లైంట్ చేయండి, నా మా అల్లుడి మీద కంప్లైంట్ చేయండి, ఇంకోళ్ళ గురించి మీరు ఏదైతే మాట్లాడారో వాళ్ళ గురించి కూడా కంప్లైంట్ చేయండి.
ఓకే,
నేను కాదంటాలే, కానీ నిజ నిజాలు తెలుసాయి కదా.
మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు బ్రదర్, ఎవరి గురించి చేయాలి ఏం చేయాలి అనేది, ఓకేనా? మీరు ఏం చేసుకుంటారో అది చేసుకోండి, నేనేం చేయాలో అది చేస్తా, ఓకేనా?
అంటే నా ఒక్కడి మీద చేస్తారా?
ఎవరు ఎవరి మీద చేస్తానో ఏంటిదో అని మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా బ్రదర్.
నా ఒక్కడి మీద చేస్తారా మీరు? అంతర్గర్భం ఏందో చూద్దాం, అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో కూడా చూద్దాం.
ఓకే ఓకే, మీరు ఏం చేసుకుంటారో అది చేయండి, నేను కూడా ఏం చేయాలో అది చేస్తాను, ఓకేనా?
సరే, ఓకే, రైట్.
ఓకే.